ॐ गणेशाय नमः।
Hello friends, ఎలా ఉన్నారు? నేను మీ ఆర్యన్ రాజేష్. ఫ్రెండ్స్, దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎవరైతే పెళ్ళై ఇప్పటి వరకు పిల్లలు పుట్టలేదో వాళ్ళకి ఈ వీడియో సజెస్ట్ చేయండి ప్లీజ్. ఎందుకంటే ఖచ్చితంగా ఇక్కడికి వెళ్ళి పూజ చేయించుకుంటే పిల్లలు పుడతారని చాలామంది చెప్పారనమాట. సో మీరు లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ ఎవరైతే పిల్లల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని కోరుకుంటున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న గుడి పేరు గర్భరక్షాంబికా మాత గుడి. ఇది తమిళనాడు రాష్ట్రంలోని తంజావూరు జిల్లాలో పాపనాశనం తాలూకాలో ఉంది. ఎస్, మీరు విన్నది నిజమే. గర్భరక్షాంబికా మాత గుడి అంటే ఎవరికైతే పిల్లలు కావాలనుకున్నారో వాళ్ళు ఇక్కడికి వచ్చి పూజ చేయించుకుంటే వాళ్ళకి పిల్లలు పుడతారని ఒక నమ్మకం అన్నమాట. ఈ క్షేత్రంలో ప్రధాన దేవత శ్రీ గర్భరక్షాంబిక అమ్మవారు మరియు శ్రీ ముళైవనాథర్, ఆయన్నే మనం మల్లికార్జున స్వామి అని పిలుస్తాం అన్నమాట.
మీరు ఆ రైట్ సైడ్ చూసినట్లయితే మనకి దీపాలు ఇస్తారనమాట. ఆ దీపాలు మనం పదకొండు ఇస్తారు. ఆ పదకొండు దీపాలు తీసుకుని మీకు కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే అదిగో అక్కడ అక్కడ వెలిగించాలన్నమాట. ఆ పదకొండు దీపాలు మనం అక్కడ వెలిగించాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, వాళ్ళందరూ అలా వెలిగిస్తున్నారు.
ఈ మల్లికార్జున స్వామిని పుట్టమన్నుతో చేయడం వలన ఇక్కడ ఆ స్వామివారికి అభిషేకం అనేది జరగదు. అయితే స్వామివారికి మల్లె నూనెతో మాత్రమే అభిషేకం చేస్తారు. ఎవరైతే ఈ మల్లికార్జున స్వామిని దర్శించుకుంటారో వాళ్ళకి ఎప్పటి నుంచో ఇబ్బంది పడుతున్న ఈ చర్మ వ్యాధుల నుంచి విముక్తి కలుగుతుందని ఇక్కడ వాళ్ళ ప్రధాన నమ్మకం అన్నమాట. అయితే చాలా అంటే చాలామంది ఇక్కడికి వచ్చి పిల్లలు పుట్టారని చాలామంది చెప్పారు. అందుకనే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎవరైతే మనలో ఎవరైతే పిల్ల సంతానం లేక ఇబ్బంది పడి బాధపడుతున్నారో వాళ్ళని ఈ గుడికి వచ్చి దర్శనం చేసుకోమని మీరు ఈ వీడియో షేర్ చేయండి. మనకి ఈ గుడికి ఎలా చేరుకోవాలంటే మనకి కుంభకోణం కుంభకోణం చేరుకుంటే కుంభకోణం నుంచి మనకి ఈ గర్భరక్షాంబిక మాత గుడికి గుడికి ఆ కార్లు అవైలబిలిటీ ఉంటాయన్నమాట. మనకు అక్కడి నుంచి జస్ట్ ట్వంటీ కిలోమీటర్స్. అలాగే గర్భరక్షాంబిక మాత గుడిలో మన గుడి దగ్గర మనం స్టే చేయడానికి రూమ్స్ కూడా రూమ్స్ కూడా అవైలబిలిటీలో ఉంటాయన్నమాట. సో మీరు ఆ రోజు అక్కడ స్టే చేస్తే మరీ మంచిది. మీరు పొ మార్నింగే మీరు అమ్మవారికి పూజ చేయించుకుంటే ఇంకా మంచిది. అలా ఇప్పుడు ఈ పూజ ఎలా చేయాలనేది నేను మీకు ఈ వీడియోలో వివరంగా చెప్తాను అనమాట. మనం రెండు వందల డెబ్బై రూపాయలు కట్టినట్లయితే మనకి పూజా సామానం ఇస్తారనమాట. దాంట్లో పూలు, ఆవు నెయ్యి, అరటిపళ్ళు అన్నీ ఉంటాయి. అయితే ఇక్కడ గర్భరక్షాంబిక మాత గుడిలోకి వెళ్ళేటప్పుడు లోపలికి వెళ్ళిన తర్వాత మనం ఎవరైతే మనతో మన భార్య భార్యాభర్తలు వెళ్తారో దాంట్లో భార్యల్ని అమ్మవారి గుమ్మం దగ్గర కూర్చోబెట్టి ఒక నక్షత్ర ఆకారంలో ఉండే నక్షత్ర ఆకారం ముగ్గు వేపిస్తారనమాట. వేయించి ఒక మనకి ఇచ్చిన హండ్రెడ్ ఎంఎల్ ఆవు నెయ్యి ఉంటుంది కదా, ఆ ఆవు నెయ్యితో కొంచెం ఆ ముగ్గు మీద వేసి ఆ ముగ్గు మీద పసుపు కుంకుమ వేయించి ఆ ముగ్గు మీద తర్వాత ఆవు నెయ్యి వేయించి మన చేత్తో, అంటే ఎవరైతే పూజ చేస్తున్నారో అమ్మాయి భార్య తన చేత్తో ఆ ముగ్గుతో మొత్తం కలుపుతారనమాట. ఇది ఆ ముగ్గుతో అలాగే అయిన తర్వాత ఈ అక్కడున్న పూజారి తర్వాత పూజ చేస్తాడు. పూజ చేసి మన మిగిలి ఉన్న ఆ నెయ్యిని తీసుకెళ్ళి అమ్మవారి పాదాల దగ్గర పెట్టి పూజ చేసి అది మనకి రిటర్న్ ఇస్తారు. దాన్ని మనం తీసుకో తీసుకుని అవసరమైతే మనకు అక్కడ ఒక హాఫ్ కిలో నెయ్యి, ఆవు నెయ్యి దొరుకుతుంది, అక్కడ దొరుకుతుంది. లేదనుకుంటే మీరు ఇంటికి తీసుకొచ్చి అయినా సరే, ఊళ్ళోనైనా సరే మీరు ఆవు నెయ్యి తీసుకుని ఆవు నెయ్యిలో ఈ మిగిలి ఉన్న నెయ్యిని ఆ మొత్తం ఆరు కేజీ ఆవు నెయ్యి తీసుకుంటాం కదా, ఆ ఆరు కేజీ ఆవు నెయ్యిలో పోసి మొత్తం కలుపుకుని ప్రతిరోజు మనం పడుకునే ముందు భార్యాభర్తలు ఇద్దరు చెరొక స్పూను తాగి పడుకోవాలన్నమాట. అలాగే ఆడవాళ్ళకి నెలసరి వచ్చినప్పుడు ఆపి ఆ తర్వాత తాగాలి. అదే అబ్బాయిలు అయితే కనుక నలభై ఒక్క రోజులు కంటిన్యూగా తాగాలి. ఇలా
గుడిలో నుంచి మల్లికార్జున స్వామి దర్శనం అయిపోయిన తర్వాత మీరు గుడిలో నుంచి బయటకు వచ్చిన తర్వాత రైట్ సైడ్కి లోపలికి వెళ్తే, రైట్ సైడ్ కొంచెం ముందుకు వెళ్తే మనకి అమ్మవారి గు గుడి వస్తుంది, అమ్మవారి గుడి వస్తుంది అనమాట, గర్భగుడి. మనం దాంట్లోకి వెళ్ళాలి. మీరు చూసినట్లయితే ఇదే ముఖద్వారం. మనం వీళ్ళందరూ ఆ అమ్మవారి పూజ కోసం ఉన్నవాళ్ళే. చూసారా, నేను చెప్పాను కదా ఇందాక బయట మీకు పూజ చేస్తే వాళ్ళకి బాబు పుట్టాడు. అదిగో చూడండి, వాళ్ళ కోరిక మేరకు స్వామివారికి ఇక్కడికి వచ్చి మొక్కు, అమ్మవారికి ఇక్కడికి వచ్చి మొక్కు తీర్చుకుంటున్నారు అనమాట. చూసినట్లయితే మీరు ఆ బాబు ఇక్కడికి వచ్చి మొక్కున్న తర్వాతే వాళ్ళకి పుట్టాడంట. అందుకనే ఇక్కడ అమ్మవారికి ఎలా మొక్కున్నారో అంటే వాళ్ళు నెయ్యి, కాయిన్స్ అలా అలా మొక్కున్నారనమాట. అవన్నీ వేసి తూకం వేసి ఆయన అవి గుడికి సమర్పించుకుంటారనమాట. చూడండి వాళ్ళందరూ ఎంత ఆనందంగా ఉన్నారు. లాస్ట్లో మీకు ఈ బాబు ఫోటో కూడా చూపిస్తాను, అంటే తమ్నైల్లో కూడా పెట్టాను. వాళ్ళ తాతగారు భుజాల మీదకి ఎక్కిన ఫోటో ఉంటుంది చూడండి. బుడ్డోడు చూసారా, మంచి యాక్టివ్గా ఉన్నాడు.
చాలామంది అంత ఎంతెంత దూరం ఇండియా వైడ్గా వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటారనమాట. ఇక చూశారు కదా బొడ్డోడు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ పూజకు సంబంధించిన అన్ని ఏ పూజకి ఎంత ఎంత కలెక్ట్ చేస్తారని మనకి ఇక్కడ రాసి పెట్టి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్.